Nagarkurnool జిల్లా కల్వకుర్తి పట్టణంలో రేపటి నుంచి రాష్ట్ర స్థాయి పదవ క్రాస్ కంట్రీ అథ్లెటిక్స్ ఛాంపియన్ పోటీలు ప్రారంభం కానున్నాయి. ఈ పోటీలను విజయవంతం చేయాలని జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సోలస్ పోగుల స్వాములు పిలుపునిచ్చారు. రాష్ట్రం నలుమూలల నుంచి పన్నెండు వందల మంది క్రీడాకారులు పాల్గొననున్నారని తెలిపారు. ఉదయం ఆరు గంటలకు ప్రారంభమవుతాయని చెప్పారు. ఈ క్రీడలకు ముఖ్య అతిథులుగా స్పోర్ట్స్ సలహాదారులు జితేందర్ రెడ్డి, రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరు కానున్నారు.
కంట్రీ ఛాంపియన్షిప్ మన కల్వకుర్తిలో జరుగుతుంది. ఇందులో రాష్ట్రం నుంచి దాదాపుగా పదకొండు వందల మంది క్రీడాకారులు పాల్గొంటున్నారు. ప్రతి జిల్లా నుంచి ముప్పై రెండు మంది క్రీడాకారులు, అక్కడ ఆ జిల్లాలో ఎంపికైన క్రీడాకారులు ఇక్కడికి వస్తున్నారు. స్థానికంగా కల్వకుర్తిలో మన ఎమ్మెల్యే శ్రీ నారాయణ రెడ్డి సార్ తరఫున వాళ్ళ మద్దతుతోటి, వాళ్ళ సహాయ సహకారాలతోటి ఈ యొక్క టోర్నమెంట్ చేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క టోర్నమెంట్లో మెన్, ఉమెన్ టెన్ కిలోమీటర్స్ అవుతుంది. తర్వాత అండర్ ట్వంటీ బాయ్స్లో ఎయిట్ కిలోమీటర్స్, అండర్ ట్వంటీ ఉమెన్లో సిక్స్ కిలోమీటర్స్, అండర్ ఎయిటీన్ బాయ్స్కు సిక్స్ కిలోమీటర్స్, అండర్ ఎయిటీన్ గర్ల్స్కు ఫోర్ కిలోమీటర్స్, అండర్ సిక్స్టీన్ బాయ్స్కు టూ కిలోమీటర్స్, అండర్ సిక్స్టీన్ గర్ల్స్కు టూ కిలోమీటర్స్ జరుగుతుంది. కావున దీంట్లో ప్రత్యేకంగా కల్వకుర్తి నుంచి, Nagarkurnool జిల్లా నుంచి మేము వాళ్ళందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతాము. ఈ యొక్క టోర్నమెంటును అందరూ క్రీడాకారులు, తల్లిదండ్రులు, క్రీడాభిమానులు, స్థానిక రాజకీయ నాయకులు అందరూ.